అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చానండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనము. తెల్లగడ్డ కారంతో అన్నం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అదే అండి Ellipaya karam rice. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు నేనైతే ఒక మిక్సీ జార్లో 4 ఎండుమిరపకాయలు అలాగే కాల్ టీ స్పూన్ జీలకర్రను అయితే వేసుకుని దీన్ని మనము మెత్తగా పొడి కొట్టుకుందాము. చూసారు కదా, మన జీలకర్ర ఎండుమిరపకాయలు అనేది పొడి అయింది. ఇప్పుడు 5 తెల్లగడ్డలు అంటే ఎల్లిపాయలు వేసి పొడి కొట్టుకుందాం మనము. మనకు మసాలా అనేది పొడి పొడిగా రావాలి, పేస్ట్గా రాకుండా. అందుకే ముందు ఎండుమిరపకాయలు జీలకర్ర వేసి పొడి కొట్టాను, తర్వాత తెల్లగడ్డలు వేసాను. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఒక ప్లేట్లో తీసుకునేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. స్టవ్ మీద అయితే ఒక మూకుడు పెట్టేసి దాంట్లో 4 మీడియం సైజ్ చెంచా ఉంది కదా, దాంతో 3 చెంచాల నూనె అయితే వేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని వేసుకొని మనము ఎర్రగడ్డలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గేలాగా ఫ్రై చేసుకుందాము. ఇదైతే నేను ఒక మనిషి సరిపోయే విధంగా చేస్తున్నాను. అదే మనకి ఇద్దరు ముగ్గురు అయితే మనం వేసిన మసాలాలు డబల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కోసుకుని ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. రుచి తగ్గ ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల మనకు టమాటాలు అలాగే ఎర్రగడ్డ అనేది తొందరగా మగ్గుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. చూసారు కదా, మనకు ఎర్రగడ్డలు టమాటాలు మెత్తపడ్డాయి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న తెల్లగడ్డ కారం ఉంది కదా, దాన్ని వేసుకుని బాగా మొత్తం మిక్స్ చేసుకుందాము. మూకట్లో నాలుగు పక్కల కలుపుకుందాం. ఇది ఒక్క 2 నిమిషాలు అలాగా స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఇవన్నీ ఫ్రై చేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకుందాము, ఒక కాల్ టీ స్పూన్ పసుపు వేసుకుని మళ్ళీ మొత్తం ఒకసారి మసాలాను బాగా కలుపుకుందాము. ఇక్కడికే మనకు టమాటా ఎర్రగడ్డలు అనేది బాగా మెత్తపడిపోయాయి. ఇది ఫ్రై అవుతుంటే మనకు మంచి సువాసన అయితే వస్తుంది. ఎందుకంటే తెల్లగడ్డలు పడినాయి కదా, తెల్లగడ్డ కారం అనేది చాలా మంచి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మన వైట్ రైస్ ఉంది కదా, దాన్ని వేసుకొని మసాలా మొత్తం బాగా రైస్కి పట్టేలా కలుపుకుందాం మనము. మనం వేసిన మసాలాలని ప్రతి ఒక్క మెతుక్కు పట్టేలాగా కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంతే దీంట్లో మసాలాలు, దీంట్లో వేయాల్సిన మసాలాలు అయితే ఏమీ లేదు. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. రైస్ మొత్తం మనము మసాలా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. నాలుగు పక్కల అయితే కలుపుకోవాలి. ప్రతి ఒక్క మెతుక్కు మనం వేసిన ఉప్పు, కారం, నూనె, టమాటా, ఎర్రగడ్డలు అనేది బాగా పట్టేలాగా కలిపితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద నేనైతే సిమ్లో పెట్టేసి 2 నిమిషాలకు ఒకసారి ఇలా అన్నం కలుపుతుండాలి. ఎందుకంటే మనం వేసిన మసాలాలన్నీ రైస్కి పట్టాలి కదా. మనం వేసింది వైట్ రైస్ కాబట్టి ఆ రైస్కి మొత్తం ఆ మసాలాలు బాగా పీల్చుకోవడం వల్ల టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది, సువాసన కూడా చాలా బాగుంటుంది. ఇలా 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉంటే మనకు రైస్ అనేది కరెక్ట్గా మసాలాను తీసుకొని టేస్ట్ చాలా బాగా వస్తుంది.
నేనైతే ఇది ఒక మనిషికే చేశానండి. ఇద్దరికి ముగ్గురికి అయితే మీరు మసాలా క్వాంటిటీ అయితే పెంచుకోవాలి, తెల్లగడ్డలు కానీ మనం వేసిన ఎండుమిరపకాయలు కానీ. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఒక్క 2 నిమిషాల తర్వాత దీని మీద ఫ్రెష్ కొత్తిమీరని వేసుకొని గార్నిష్ చేసుకున్నామండి. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. దీంట్లో నంచుకోవడానికి ఒక స్పైసీ టేస్టీ ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. సైడ్ కాంబినేషన్గా ఈ రెండింటికి ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్ ఇది మన తెల్లగడ్డ కారం రైస్కి అలాగే ఆమ్లెట్కి. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Subscribe me, like me, share me.